పెంచలకోన శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహ స్వామి దివ్యక్షేత్రం విశేషాలు. చుట్టూ ఎత్తైన కొండకోనలు, జలజలపారే జలపాతాలు, దట్టమైన అడవి, ప్రశాంతమైన వాతావరణం ప్రకృతి దృశ్యాలతో కొలువైన క్షేత్రం పెంచలకోన. ఈ ప్రాంత పరిసరాలన్నీ అందమైన సర్పాకృతి కలిగిన దట్టమైన చెట్లతో కూడిన కొండలు ఉన్నాయి. చుట్టూ ఎత్తైన కొండకోనలు, జలజలపారే జలపాతాలు, దట్టమైన అడవి, ప్రశాంతమైన వాతావరణం ప్రకృతి దృశ్యాలతో కొలువైన క్షేత్రం పెంచలకోన. ఈ ప్రాంత పరిసరాలన్నీ అందమైన సర్పాకృతి కలిగిన దట్టమైన చెట్లతో కూడిన కొండలు ఉన్నాయి. ఈ పెంచలకోన ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు నగరం నుంచి సుమారుగా 75 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తున నల్లమల అడవులు, శేషాచలం అడవులు కలిసిపోయే ప్రాంతంలో ఈ పెంచలకోన క్షేత్రం వెలసింది. ఈ క్షేత్రంలో నిత్యం భక్తులతో రాకపోకలతో శోభాయమానంగా వెలుగొందుతోంది. చెంచురాజు కుమార్తె చెంచు లక్ష్మీ సంచరించిన నాటి చెంచులకోనే నేటి పెంచలకోనగా మారింది. దక్షిణాదిన ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా పెంచలకోన పేరుగాంచింది. ఈ ప్రాంతం చుట్టూ సుందరమైన సర్పాకృతి కలిగిన దట్టమైన చెట్లతో కూడిన కొండలు ఉన్నాయి. వాటి నడుమనే దివ్యమైన దేవస్థానం వెలసింది. ఆలయ చరిత్ర. శ్రీ మహావిష్ణువు కృతయుగాన ప్రహ్లాదుని రక్షించేందుకు హిరణ్యకశిపుని సంహరించిన అనంతరం వెలిగొండల కీకారణ్యంలో గర్జిస్తూ ఆవేశంగా సంచరిస్తున్న సమయంలో చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి తన చెలికత్తెలతో అడవిలో విహరిస్తుండగా స్వామివారి భీకర రూపాన్ని చూసిన చెలికత్తెలు భయంతో పారిపోగా చెంచులక్ష్మి మాత్రం స్వామివారిని చూసి భయపడకుండా నిలబడిపోయినట్లు చరిత్ర చెబుతుంది. దీంతో ఆమె ధైర్య సాహసాలు, అందచందాలకు ముగ్ధుడైన స్వామివారు చెంచురాజుకు కప్పం చెల్లించి ఆమెను వివాహం చేసుకుని ఆ సుందరవనితను పెనవేసుకొని శిలారూపంలో ఇక్కడ స్వయంభూగా వెలసినట్లు పురాణ కథనం. దీంతోనే స్వామివారిని పెనుశిల లక్ష్మీనరసింహస్వామిగా పిలుస్తారు. అయితే చెంచులక్ష్మిని స్వామి వివాహమాడారని తెలుసుకున్న ఆయన సతీ ఆదిలక్ష్మి అమ్మవారు ఆగ్రహించి స్వామికి అల్లంత దూరంలో ఏటి అవతల గట్టుకు వెళ్లిపోయినట్లు కథనం. దీంతో అమ్మవారికి ఇక్కడ దేవస్థానం నిర్మించారు. ఆలయ విశేషాలు. తూర్పు కనుమల మధ్య పర్వత ప్రాంతాలలో నెల్లూరు కడప జిల్లాల మధ్య ఈ క్షేత్రం ఉంది. నెల్లూరు జిల్లా కేంద్రానికి 80 కిలోమీటర్ల దూరంలో సముద్రమట్టానికి 3000 అడుగుల ఎత్తున ఉన్న కోన క్షేత్రం నిత్య శోభాయమానంగా వెలుగొందుతుంది. ఈ క్షేత్రం దట్టమైన కీకారణ్యంలో ఉన్నప్పటికీ ఇక్కడికి వచ్చే భక్తులకు ఎటువంటి ఆపదలు క్రిమి కీటకాల నుండి తలెత్తవు అంటారు. అందువల్ల ఈ స్వామిని కొండి కాసులవాడని కూడా పిలుస్తారు.
కోనలోని గర్భగుడి సుమారు 700 సంవత్సరాలకు పూర్వం నిర్మించినట్లు తెలుస్తుంది. భారతదేశానికి ఈ పేరు రావడానికి కారణమైన భరతుడు ఈ ప్రాంతంలోనే పెరిగారని, ఆయనను పెంచిన కణ్వమహర్షి ఈ ప్రాంతంలో తపస్సు ఆచరించారని, ఆశ్రమం పక్కనే ఉన్న ఏరును కణ్వలేరుగా పిలిచేవారని, కాలక్రమేణా అది కండలేరుగా మారినట్లు చరిత్ర కథనం. పెంచలకోనకు 6 కిలోమీటర్ల దూరంలో గోనుపల్లికి చెందిన ఒక బోయ గొర్రెల కాపరి గొర్రెలను మేపుకునేందుకు పెంచలకోన అడవిలోకి వెళ్ళగా స్వామి వృద్ధుని రూపంలో బోయ కాపరికి కనిపించి నరసింహస్వామి శిలారూపంలో ఇక్కడ వెలసి ఉన్నారని గ్రామస్తులకు తెలిపి ఇక్కడ ఆలయం నిర్మించాలని చెప్పారట. వెనుతిరిగి చూడకుండా వెళ్లాలని స్వామి అతనిని ఆదేశించగా కాపరి సరేనని కొద్ది దూరం వెళ్లిన తరువాత వెనుతిరిగి చూడడంతో స్వామి శిలగా మారినట్లు ఈ ప్రాంత వాసులు చెబుతుంటారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు స్వామివారికి దేవస్థానం నిర్మించి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. 1959లో ఈ దేవస్థానం దేవాదాయ శాఖ ఆధీనంలోకి వచ్చింది. అప్పటి నుండి కోన దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. పెనుశిల నరసింహస్వామి దేవాలయం. ఇక్కడ నరసింహస్వామి ఆలయం ఉంది. ఇది నెల్లూరునకు 70 కిమీ దూరంలో ఉంది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుండి ప్రజలు కుల, మత, వర్గ విభేదాలు లేక స్వామివారిని దర్శించి పాపముల నుండి విముక్తులగుతున్నారు. చుట్టూ పెద్ద కొండలు, పచ్చని చెట్ల మధ్య పెనుశిల నరసింహస్వామి దేవాలయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ పెంచల స్వామిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల పల్లెటూర్ల నుండి చాలా మంది వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం మే, ఏప్రిల్ మధ్యలో బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి ఇక్కడ. తిరుమల బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు పెంచలకోనకు కూడా స్పెషల్ బస్సులు వేస్తూ ఉంటారు. కణ్వ మహర్షి ఇక్కడ తపస్సు చేశారని ప్రతీతి. మామూలు రోజుల్లో చీమ చిటుక్కన్నా వినిపిస్తుందేమో అన్నంత ప్రశాంతంగా ఉంటుంది. వేసవిలో మాత్రం కిటకిటలాడుతుంది. చుట్టుపక్క గ్రామాల వాళ్లు కొత్తగా కొన్న ట్రాక్టరుకు లేకపోతే కొత్త వాహనానికి ఇక్కడ పూజ చేయడం రివాజు. ఇక్కడికి రావడానికి రాపూరు, పొదలకూరు, గూడూరు, నెల్లూరు నుండి బస్సులు తిరుగుతాయి. ఉండడానికి కొన్ని సత్రాలు ఉంటాయి కానీ అంత అనువుగా ఉండవు. కాకపోతే ఈ గుడికి వచ్చే వాళ్లంతా ఉదయం వచ్చి సాయంత్రం తిరుగుముఖం పడుతారు. ప్రయాణ మార్గాలు: పెంచలకోనకు చేరుకునేందుకు అనేక ప్రాంతాలుండి బస్సులు ఉన్నాయి. జిల్లా కేంద్రమైన నెల్లూరు నుండి 80 కిలోమీటర్లు దూరం ఉంది. నెల్లూరు నుండి ఆర్టీసీ వారు ఇక్కడకు బస్సులు నడుపుతున్నారు. నెల్లూరు నుండి పొదలకూరు, ఆదురుపల్లి మీదుగా సుమారు 40 కిలోమీటర్లు రోడ్డు మార్గంలో ప్రయాణం చేయవచ్చును. ప్రతి 2 గంటల 30 నిమిషాలు గంటలకు ఈ మార్గంలో బస్సు వసతి ఉంది. రైల్వే జంక్షన్ అయిన గూడూరు నుండి 70 కిలోమీటర్ల దూరం. ఇక్కడి నుండి రోడ్డు మార్గాన రాపూరుకు చేరుకొని కోనకు వెళ్లవచ్చు. కడప జిల్లా నుండి వచ్చే భక్తులు రాపూరుకు చేరుకొని ఇక్కడికి రావచ్చు. వెంకటగిరి నుండి ఈ క్షేత్రం 60 కిలోమీటర్ల దూరం ఉంది. విజయేశ్వరీదేవి ఆశ్రమము పెంచలకోనలో ఈ ఆశ్రమము ఉంది.
ఆమె ఇక్కడ 30 సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నది. ట్రెక్కింగ్ సాహసికులు పెంచలకోన క్షేత్రంలో ట్రెక్కింగ్ చేస్తూ ఆనందించవచ్చు. అడవుల్లో కాలినడకన సంచరించవచ్చు. జలపాతాల వద్దకు నడుచుకుంటూ వెళ్లి పైనుంచి పడే ఆ జలాధార క్రింద స్నానమాచరించవచ్చు. వసతి పెంచలకోనలో ఉండటానికి కొన్ని సత్రాలు ఉన్నాయి. కాని అవి అంతగా అనుకూలంగా ఉండవు. అంతగా ఉండాలనుకుంటే ఆలయ ప్రాంగణంలోనే రాత్రి పడుకోవచ్చు. భోజనాలు, టిఫిన్ల కొరకై కాక హోటళ్లు, తోపుడుబండీలు ఆలయం ఆరుబయట దర్శనమిస్తాయి.